Hello everyone, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అండ్ ఆఫ్ కోర్స్ బాగుండాలి కూడా. సో వీడియో ఏంటనేది మీరు thumbnailలో చూసేశారు కదా. సో కంపెనీ నుండి మరొక రికగ్నిషన్ అనమాట. Herbalife nutrition company నుండి మరొక రికగ్నిషన్ అండి. సో హెర్బల్ లైఫ్ ఎప్పుడో రావాలి. సో మనకి ఆల్మోస్ట్ మనం పిన్ అచీవ్ అయిన ఒక 30 days to 60 days తర్వాత కానీ రాదనమాట. సో అలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ రెండు రావాలండి, 2 పిన్స్ ఒకేసారి అచీవ్ చేశాను నేను. ఒక్క పిన్ అచీవ్ చేయడమే గగనం అనుకుంటే 2 పిన్స్ ఒకేసారి చేశాను. కానీ అది ఒకటే వచ్చింది, ఇంకోటి మరి ఎందుకు రాలేదో అర్థం కాలేదు, అది కూడా చూడాలి. మార్నింగే వచ్చింది. సో ఇప్పుడే ఓపెన్ చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. సో మీరు కూడా మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో హెల్త్ అండ్ వెల్త్ ఆపర్చునిటీ రెండు తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో నేనైతే ఎలాంటి ప్రెషరు లేకుండా కేవలం సర్వీస్ మైండ్ సెట్తోనే వర్క్ చేస్తాను. మీకు 100% రిజల్ట్ ఇస్తాను, ఇందులో అయితే నో డౌట్. సో మీరు హ్యాపీగా కాల్ చేయొచ్చు. సో ఇది కంగ్రాచులేషన్స్. నాకు నేనే చెప్పుకుంటున్నానండి, మీరు ఎవరు చెప్పరు కదా. చాలా హ్యాపీగా ఉందండి, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. సో చాలామంది అడుగుతున్నారు కదా, మేడం మీరు ఏ పిన్లో ఉన్నారు అది ఇది అని. మీరే కాదు, చాలామందికి కూడా క్యూరియాసిటీ ఎక్కువ అనమాట, నేను ఏ పిన్లో ఉన్నాను అని. కానీ అది మాత్రం సీక్రెట్, అది మాత్రం బయటికి చెప్పను. చెప్తే ఏముండదండి చెప్పండి, ఏముండదు. సో ఫైనల్గా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నిజంగా. ఎందుకంటే నేను ఎప్పుడూ పిన్స్ కోసం పని చేయలేదండి, నేను ఎప్పుడూ పిన్స్ కోసం పని చేయలే. నేను ఒక పిన్ అచీవ్ అవ్వాలి, ఇంత వాల్యూమ్ చేయాలి, ఇంత బిజినెస్ ఇవ్వాలి, ఇంత చెక్ ఇన్కమ్ పెంచుకోవాలి, ఎక్కువ సంపాదించాలి అన్న థాట్తో నేను ఎప్పుడూ పనిచేయలేదు. కేవలం నా కస్టమర్స్కి మంచి రిజల్ట్, మంచి సర్వీస్, వాళ్ళ దగ్గర నుంచి నాకంటూ ఒక మంచి బ్లెస్సింగ్స్ వస్తే చాలు అనుకున్నాను. అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్పితే ఎప్పుడు నేను టార్గెట్ని నమ్ముకొని టార్గెట్ చెయ్యాలి, నా కింద వాళ్ళని ప్రెషర్ చేయాలి అది అన్న ఉద్దేశంతో నేను ఎప్పుడూ చేసి నా కింద వాళ్ళతో డబ్బులు పెట్టించడం అట్లాంటివి నేను ఎప్పుడూ చేయలేదన్నమాట.
సో నేను ఎప్పుడు అయితే అయిందిలే, అవ్వకపోతే ఏమైంది, అసలు ఇప్పుడు అవ్వకపోయినా పెద్ద విషయం ఏముంది, నాకేం పెద్ద ఇదేం లేదు కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇలా తీసుకున్నాను. ఎప్పుడు కూడా ఇంత టార్గెట్ కంప్లీట్ చేయాలని ఎప్పుడూ అనుకునేదాన్ని కాదు నేను. అలా ఒకవేళ టార్గెట్ అవ్వకపోయినా పెద్దగా బాధపడేదాన్ని కాదు. సో చాలా లైట్ తీసుకునేదాన్ని. అంటే మనం ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే అప్పుడు ఇలాంటి పిన్స్ అనేవి మనల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. సో నిజంగా చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇంకొకటి కూడా రావాలండి, మరి అది ఎందుకు రాలేదు నాకు తెలియదు. మేబీ దాని తర్వాత నెక్స్ట్ ఇదే కదా అన్న ఉద్దేశంతో మేబీ ఆగిపోయిందేమో అని నేను అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉందండి, చాలా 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 హ్యాపీగా ఉంది. ఇవి వచ్చేసి పిన్స్ అనమాట. సో మనం అచీవ్ అయిన పిన్ ఇక్కడ పెట్టుకోవడానికి నాకు నా హస్బెండ్కి ఇద్దరికి ఇస్తారు. చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా అంతేనండి, మంచిగా సర్వీస్ మైండ్ సెట్తో వెళ్ళాలి. ఎప్పుడు కూడా ఓకే మనం బాగా సంపాదించేయాలని ఎలా పడితే అలా వెళ్ళకూడదు. సో మంచిగా చేసుకోవాలి, అప్పుడే ఇలాంటివన్నీ మన దగ్గరికి వస్తాయన్నమాట. నేను ఎప్పుడూ అంతేనండి, సక్సెస్ వెనకాల ఓ పరిగెత్తను, సక్సెస్ వెనకాల ఓ పరిగెత్తను. నేను చేయాలనుకుంది నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎవరి కోసం ఆగను, ఎవరు ప్రెషర్ ఇచ్చినా తీసుకోను, ఎవరేమన్నా పట్టించుకోను. లైట్ తీసుకొని నేను ఏది నమ్ముకున్నానో దాన్ని త్రోనే వెళ్ళిపోతాను. సో అప్పుడు నన్ను వెతుక్కుంటూ ఇట్లాంటి రికగ్నిషన్స్ అనేవి నా వెనకాల వస్తూ ఉంటాయి సపోర్ట్కి. చాలా హ్యాపీ. మెయిన్ ఇంకా నా కస్టమర్స్ గురించి చెప్పుకోవాలనుకుంటే నిజంగా వాళ్ళు చాలా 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 గ్రేట్ అండి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ఫోకస్ మాట, చాలా కాన్సన్ట్రేషన్తో చాలా ఫోకస్డ్గా మంచిగా రిజల్ట్ తీసుకుంటూ హెల్తీగా వెయిట్ లాస్ అవుతూ బిజినెస్ ఆపర్చునిటీ కావాలంటే బిజినెస్ ఆపర్చునిటీ తీసుకొని మంచిగా వర్క్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ఎలాంటి ప్రెషరు లేకుండా ఒక పీస్ఫుల్ హ్యాపీనెస్ అనమాట. హ్యాపీనెస్, హెల్త్, వెల్త్ మంచిగా తీసుకుంటున్నారు. సో మన పేరు చెప్పుకొని వాళ్ళు సక్సెస్ అవుతున్నారంటే ఒక రకంగా అది మనకి హ్యాపీయే కదా చెప్పండి. ఇంకేం లేవు, అయిపోయాయి. సో అది ఫైనల్గా నేను అనుకోకపోయినా ఇది నా వెనుక వచ్చింది కాబట్టి నిజంగా I'm so happy అండి. ఇంకా నాకైతే నో వర్డ్స్. చూడగానే చాలా ఎమోషనల్ అయిపోయా ఇందాక, బట్ ఇప్పుడైతే కొంచెం తగ్గింది.
సో మీరు కూడా అంతేనండి, ఒక మంచి హెల్త్ అండ్ వెల్త్ ఆపర్చునిటీ మీకు కూడా కావాలి అనుకుంటే డెఫినెట్గా కాల్ చేయండి. నేనైతే మంచిగా సపోర్ట్ చేస్తాను. నేను ఒకటేనండి, ఒక మాటలో చెప్పాలంటే నేను సిస్టమ్ని ఫాలో అవను, నాకంటూ ఒక సిస్టమ్ పెట్టుకుంటాను, నాకంటూ కొన్ని వాల్యూస్ అండ్ ఎథిక్స్ని ఫాలో అవుతాను, దాని త్రూనే సక్సెస్ అవుతాను. అంతేగాని ఎవరో కోసమో పిన్ అచీవ్మెంట్ కోసమో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్న ఉద్దేశంతో అంత ఖర్చు పెట్టించి ఇంత ఖర్చు పెట్టించి అప్పులు పాలు చేయించి అట్లాంటి వేలోకి నేను వెళ్ళను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం అన్నమాట. మీరు గమనించారో లేదో, నేను చాలా వరకు కూడా ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ కానీ వెయిట్ లాస్ రిలేటెడ్ కానీ ఇలా మెయింటైన్ చేసుకోవాలన్న ఇదితోనే నేను మాట్లాడతాను తప్పితే ఎప్పుడు బిజినెస్ గురించి నేను ఎక్కువ మాట్లాడను అనమాట. సో నాకు ఎక్కువ రికగ్నిషన్స్ కూడా నేను తీసుకోను, ఎలాంటి ఈవెంట్లకు కూడా అటెండ్ అవ్వను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే నా పర్సనల్గా నాకు వచ్చేయే నాకు చాలు, నా కస్టమర్స్ నుంచి నాకు వచ్చే నాకు చాలండి. ఇంకా బయటకు వెళ్ళి ఊరికే బహుమతులు తీసుకొని కూర్చొని డ్యాన్స్లు వేసి అవన్నీ కూడా నాకు నచ్చదనమాట. నేనంతే చాలా సింపుల్గా ఉంటాను, సింపుల్ సిటీగా ఫాలో అయిపోవాలనుకుంటాను, అట్లానే ఉంటాను. నా కస్టమర్స్కి కూడా నేను అదే నేర్పిస్తాను. సో ఇష్టం ఉన్న వాళ్ళు కాల్ చేయండి, కష్టం అనుకున్న వాళ్ళు డ్రాప్ అయిపోండి, ఓకేనా? సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. కంపెనీ నుంచి మరొక రికగ్నిషను, చాలా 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 మంచి బెస్ట్ పిన్నే అచీవ్ చేశానని చెప్పుకోవచ్చు, వితౌట్ ఎనీ టార్గెట్. నా పాకెట్లో నుంచి ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా నేను తీసుకున్న ఒక రికగ్నిషన్ అనమాట. ఒక గ్రేట్గా నిజంగా కాలర్ ఎగరేసుకొని మరీ చెప్పుకోవచ్చు, అంత మంచిగా నేను తీసుకున్నాను. మీరు కూడా అంతేనండి, ప్రాఫిటబుల్గానే చేయాలి ఏదైనా, మీరు నష్టపోయేలా చేయకూడదు. చాలామంది పిన్స్ అచీవ్ చేస్తారు, ఈవెంట్లో కూర్చుంటారు, కానీ వాళ్ళందరూ పెట్టుబడులు పెట్టి తీసుకుంటున్నారు. అది మాత్రం పక్కా, మీరు నమ్మినా నమ్మకపోయినా. సో నేను ఆ వేలో వెళ్ళకుండా నా వేలో నేను వెళ్తున్నాను. నా వేలోకి మీరు రావాలి అనుకుంటే నేను పెట్టుకున్న నా system WHO warriors health optimized, so అది నా కమ్యూనిటీ. మీరు కూడా నా కమ్యూనిటీలోకి రావాలనుకుంటే సో హ్యాపీగా కాల్ చేయండి, స్టార్ట్ చేయండి, ఓకేనా? వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see you.